ఫస్ట్, సెకండ్, సెకండ్ ఇది థర్డా? ఏ నెంబర్ ఏడేసిరే? బాగా చేయించినావు బావా. సిద్ధేనా? Six, seven, eight, nine, ten.
ఇన్నానికి ఇస్తే అయిపోతుండే.
సిద్ధనా, thanks అన్న, బాగా చేయించినావు అన్న. అన్న నీకోసం సెల్ఫీ తీసుకుంటున్నా.
వీడియో చూస్తున్న అందరికీ నమస్తే, అందరు బాగున్నారు? నేనైతే బాగున్నా. నైట్ అయితే ముగ్గుల పోటీ పెట్టిర్రు మా వాళ్ళు, వీరభద్ర యూత్ గణపతి కాడ అయితే ముగ్గుల పోటీ పెట్టిర్రు వీరభద్ర యూత్. నేను లేకుంటే నేను పనికైతే పోయింటిని, చూసిరు కదా చూడండి. ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ. ఈరోజు అయితే పత్తికి మందు కొట్టాలి అంతే.
ఏమి ఏమి ఇస్తారంట? నువ్వు సన్న బియ్యం తింటావేమో కదా.
మూడు వందల పెట్రోల్ అయితే పోసేసుకున్నాం. మన బండిలో చాలా బాగుంది. ఇప్పుడు తిరగడానికి అయితే కావాలి, ఎందుకంటే వీడియో తీస్తుంటే కానీ వాళ్ళు తీయనిస్తలేరు. యోలు ఇబ్బంది వాళ్ళకు. పెట్రోల్ బంక్లో ఏం తీస్తా ఉన్నా అంటారు వీడియో.
ఇడ్లీ మూడు నాలుగు రోజులు ఆయన మందులు తెచ్చి పెట్టినా ఇగో కొట్టాలి. దోశ దాకా రెండు వేలు.
మరి పంపు
నీ పంపు కాజేస్తున్నాను.
ఏక
నమస్తే కాకా. పంతులు వచ్చింది, పంతులు వచ్చింది ఇక మందు కొడుతున్నా. ఎట్లున్నది పత్తి? చిన్నగా పెద్దగా ఇట్లా ఎర్రగా అయింది. ఇక దోమ వచ్చింది, స్టార్ట్ అయింది దోమ. అందుకోసమని మందు కొడుతున్నాం గైస్. దోమ, తెల్ల దోమ, నల్ల దోమ బాగానే పూడివి. బతుకమ్మ పండుగ కల్లా ఉంచుతారా ఉంచరు ఇవి.
స్వామి టైం అయితే తొమ్మిది అవుతున్నది. మందు అయితే కొట్టేస్తున్నాం. ఇప్పుడు అయిపోతుంది మందు కొట్టుడు, గంట సేపాలు అయిపోతుంది. మొత్తం చేను ఎట్లా ఎట్లా అయింది ఇక చెట్లు చూడండి ఎట్లున్నది, మంచిగా ఉంది. ఆద్దాం
నేను ఆన్లైన్లో బుక్ చేసిన.
లేకపోతే ఇబ్బంది కాదు. గుండమైన గుండం, ఫుల్ నీళ్ళు. కాలు జారి పడ్డామనుకో ఒట్టిదే కథ. యాభై గజాలు ఉన్నది లోతు. ఈ చేనులో కొట్టాలి ఇప్పుడు. మందు ఈ చేనులో కొట్టాలి అయిపోతుంది. ఈ చేనులో కాలు ఉంటుంది, కొండంతా గలీజ్ అయిపోయింది, బక్ బక్ మాడుతున్నది. స్నానం అయితే చేసేసినాం. పూలు తెంపుతున్నా, ఎందుకంటే ఇక పూజ సోమవారం దేవుని పూజ చేయాలి. నేను ఏం చేస్తలేను, మా అమ్మ చేస్తున్నది. అది మందు కొట్టడైతే గంట అయింది మందు కొట్టడానికి. ఇంకా కొన్ని తెంపుతామంటే మస్తు అవుతాయి. ఇంటి ముంగట అయితే ఇట్లా పేరెట్లా చెట్లు వేసుకోవాలి పూల మొక్కలు, ఎందుకంటే వీళ్ళ దగ్గర కడగకుండా సరిపోతాయి పూలు అయితే చాలు. తీసుకుపోయి పెట్టేసినాం. ముంగటికి తిరగలడు ఆయనతాడు దీనిలో చిత్తున్నారు రే అని మీ బాగా ఎట్లా చేస్తున్నాడు బండి అడుగుడు. ముని మునిక్కాల పప్పుచారు దాని గురించి నొప్పి ఎక్కువ అవుతున్నది ఇప్పుడు. ఆ గడిగిన రెండు రోజులక
ఈరోజు రేపు
నాలుగు గోళీలు ఇగో వేసుడే వేసుడు. నా దగ్గర ఉండగానే తీస్తే దన్న దన్నది ఆ బండి దుగ్గు లేపిండు.
మీ బావా రేసు గుర్రం లాగా పోతాడు.
ఎక్కడ వీక్ లేనట్లుండదా? ఇక వస్తాయి ఇప్పుడు. బాగున్నది అంతా. ముంగిస ముంగిసలు ఇక్కడైతే తాంబేలు ఉంటాయి గాయస్. ఒకటా రెండు అన్ని ఉంటాయి తాంబేలు, ఒకవేళ నాలుగు ఉంటాయి కూడా ఒక్కోసారి. కళ్ళ పడ్డాయి కళ్ళ పడ్డాయి కళ్ళ పడ్డాయి.
ఒకటి రెండు ఇగో ఓరి నాయన చూడండి, ఐదు టాంబేలు రా, ఐదు టాంబేలు అవుతున్నాయి ఇక్కడ. ఇవి పెంచినామా అనుకుంటాం, ఆటోమేటిక్గా అయితే వచ్చేసినాయి. చెప్పు శేఖర్,
చెప్పు, డ్యూటీకి పోలేవా ఇప్పుడు?
పత్తికి మందు కొట్టినా పానం అంతా లుక్సాన్ లుక్సాన్ అయింది, కాళ్ళు నొప్పి పెడుతున్నది రా, ఏం చేయాలి. గణపతి ఇంకా ఇంకా రెండు రోజులు ఉన్నదా, మూడు రోజులు నిమజ్జనం.
ఆరు తారీఖు, నాలుగు తారీఖు అన్నదానం.
నాలుగు తారీఖా దగ్గర ఉన్నదిరా.
ఆరు తారీఖు నిమజ్జనం, పదకొండు రోజులు.
ఎంత డేటు? ఫస్ట్
తొమ్మిది రోజులకు అన్నదానం, పదకొండు రోజులకు నిమజ్జనం.
గడిచిపోతుందిరా బాబు ఈరోజు గణపతి. పోలే ఒక డ్యూటీ
పోలేపు
బాగా వచ్చి బాగా వచ్చింది ఇక.
మంచిగా నిద్రపోయినా నేను. నిన్న వేసిన వినన్నొచ్చి గుజల కట్టి పెట్టిండు ఆయన.
అవు ఏం చేస్తావు ఇక.
సుఖం ఉన్నది ఇప్పుడు అసలు ఇడిచింది, ఇప్పుడు వచ్చే ఉన్నది.
గిది గిట్లా గిట్లా లే గిట్లా లేచింది అనమాట. గిది గిట్లా లేస్తున్నది.
ఆటగా రాత్రులు పెడుతుంటే కానీ సరే శేఖర్ గారి జర తిక్కకు వస్తుంది. పని వాళ్ళు ఇంట్లో అప్పట్లేక పెద్ద అయినా కూడా తింటాడు వాడు.
మళ్ళీ మైండ్ ఎప్పటికీ మెచ్యూరిటీ కాదా? ఏం చెప్తున్నావు మొత్తం పిల్లగానికి చెడగొడుతున్నావు మొత్తం.
వాడు పిల్లగాడు నాకన్నా పెద్దవాడు అంట వాడు.
అవురా ఇద్దట్లో పెద్దరా
డేట్ ఆఫ్ బర్త్ చెప్పరా నిజం సత్యంగా దేవుని ముందు నువ్వు ఇయర్ చెప్పు, ఇయర్ నిజం చెప్పురా.
టూ థౌజండ్ సెవెన్.
అది కాదు కాదురా.
అదే.
నా చేసే కాడికి అంత నీ అంత ఉన్నప్పుడు అప్పటికే మంచిగా ఉండే తెలుసా. ఇప్పుడు అన్షిత్ శ్రీ మన అన్షిత్ గారు లేడా, అది అట్లుండే అప్పటికి. దానికి షో ఇట్లా వంగిపోతుండే మొత్తం. తిన్నా బా
పొద్దుగాల టిఫిన్ చేసినాను,
మొత్తం టిఫిన్లకే ఇంకా పడ్డాడు ఇక.
అంత లేదు, పైసలు లేదు, రూపాయి చెక్కలేదు దగ్గర.
పొద్దు పొద్దుగా లేవగానే ఐదు ఐదు వందలు ఐదు వందలు ఇడిపించిన, మూడు వందలు పెరుగులు వచ్చిన, ఆడికంచి మొత్తం పైసలు అయ్యిపోతున్నాయి ఇక. ఇక మళ్ళీ గోయిలోకి పోతే నూట యాభై రూపాయలు అయినాయి కాలుకు.
వచ్చింది
గుండు సూది గుండు సూది
కారు తాళమన్నా ముట్టుకుంటా ఇటు
దగ్గర మీకు మళ్ళీ అవుతుంది మళ్ళీ.
ఎందుకు సతాయిస్తావు బావా నువ్వు?
రాదు అందులోకైతే అయిపోయింది.
నీకోసం కార్ తెచ్చినారు.
నాకోసమేనా బావా? ఏ తిని తినరా.
నేను మొన్న కరెక్ట్ ముప్పై కిలోమీటర్లు వస్తుంది.
టైం అయితే మూడున్నర అవుతుంది. ఇప్పుడు కిరాణం పోయి నూనె డబ్బా తీసుకోవాలి, అయిపోతుంది. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.